హాయ్ ఫ్రెండ్స్, జై శ్రీరామ్ అండి. ఇది కాలభైరవుని గుడి ఫ్రెండ్స్. చూడండి, పుష్పగిరి దగ్గరలో ఉంది కాలభైరవుని గుడి. ఇక్కడ అమావాస్య అమావాస్యకు ఇలా దీపాలు పెట్టడము జరుగుతుందంట ఫ్రెండ్స్. ఇలా చేస్తే మనకు నరదిష్టి కానీ నరదోష కానీ మన ఇంటికి దిష్టి దోషాలు ఏదన్నా ఉన్నా తొలగిపోతాయంట ఫ్రెండ్స్. చాలా మంచిదంట మన కుటుంబాలకు ఇలా పూజ చేస్తే. ఇలా పూజ అమావాస్య అమావాస్యకి ఇక్కడ జరుగుతుంది. నిన్న శుక్రవారం కూడా ఇలా పూజ జరిగింది ఫ్రెండ్స్. ఇలా అక్కడ భోజనాలు అందుకు పెట్టారు చూడండి. ఈ గుడి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. అమావాస్య అమావాస్యకు ఇలా పూజ జరుగుతుందంట.
कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधनं विचित्रपुण्यवर्धनं शोकमोहदैन्यलोभकोपतापनाशनं प्रयान्ति कालभैरवाङ्घ्रिसन्निधिं नरा ध्रुवं प्रयान्ति कालभैरवाङ्घ्रिसन्निधिं नरा।
కాలభైరవుని దీపాలు జరుగుతాయంట ఫ్రెండ్స్. చూడండి. జై శ్రీరామ్.